Polavaram నిర్వాసితులకు అండగా నిలిచి ప్రాజెక్టు పూర్తి చేయడంలో తన వంతు పాత్ర పోషిస్తానంటున్నారు MLA Balaraju. తనపై ఎంతో అభిమానంతో జనసేన కార్యకర్తలు కారు గిఫ్ట్ ఇచ్చారని చెప్పారు. అభిమానంతో కారు ఇచ్చిన కార్యకర్తలంతా రోజువారీ కూలీలని, వారిని కాదనలేక గిఫ్ట్ తీసుకున్నానని తెలిపారు. తిరిగి వారికే ఇచ్చేస్తానని స్పష్టం చేశారు. తన నియోజకవర్గ అభివృద్ధి కోసం అధినేత బాటలో నడుస్తానంటోన్న పోలవరం ఎమ్మెల్యే బాలరాజుతో మా reporter Mallikarjun face to face.
Polavaram నిర్మాణానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ముందడుగులు వేస్తోంది. అందులో ఎదురవుతున్నటువంటి సాంకేతిక సమస్యలను అధిగమించి ప్రాజెక్టును పనులు వేగవంతం చేసేందుకు సిద్ధమవుతోంది. ఇదే సమయంలో వచ్చేదంతా కూడా వరదల సీజన్, అలాగే నిర్వాసితుల సమస్యలు కూడా అనేకమైన ఉన్నాయి. వీటిపైన మనతో మాట్లాడేందుకు జనసేన నుంచి పోలవరం ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి చిర్రి బాలరాజు ఉన్నారు. సార్ చెప్పండి, పోలవరం ప్రాజెక్టు ఏ పరిస్థితుల్లో ఉందని మీరు భావిస్తున్నారు? ఎప్పటికి పూర్తయ్యేటటువంటి అవకాశం ఉందని భావిస్తున్నారు?
అంటే మొన్న జరిగినటువంటి సమీక్షా సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన సమీక్షా సమావేశంలో ఆ రోజు అధికారులు చెప్పిన విషయం ఏంటంటే, గత ప్రభుత్వం 5 ఏళ్లలో కూడా ఏం పని చేయలేదు కనుక మళ్ళీ ఇంకొక 4 సంవత్సరాలు 4 టైమ్స్ 4 సీజన్స్ ఈరోజు వర్క్ చేయడానికి టైం పడుతుందని వాళ్ళు టైం అడగడం జరిగింది. ఎంత దౌర్భాగ్యం అంటే 5 ఏళ్లలో పనిచేసేటువంటి పనిని 10 ఏళ్లకు తీసుకొచ్చినటువంటి వైసీపీ పాలన ఎంత దరిద్రంగా ఉందో మనందరికీ కనబడుతుంది. అలాగే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా పోలవరం ప్రాజెక్టు ఏదైతే పూర్తయితే మన ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా సస్యశ్యామలంగా అవుతుంది, అనేక లక్షల ఎకరాలకి సాగునీరు తాగునీరు అందిస్తాము అనే ఒక సంకల్పంతో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఎన్డీఏ కూటమిని గెలిపించి ఇక్కడ ఏదైతే 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో 72% పనులు జరిగితే 2019 నుంచి 2024 వరకు ఈ పోలవరం ప్రాజెక్టు అధపాతాళానికి వెళ్ళిపోయి ఈరోజు చీకటమయమైపోయిన పరిస్థితి. ఏదైతే పోలవరం నిర్వాసితులు కానీ అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టు కూడా నిర్వీర్యం అయిపోయి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బాధపడే పరిస్థితి నుంచి ఈరోజు తప్పకుండా ఎన్డీఏ కూటమి మోదీ గారి సహాయ సహకారాలతో 2-3 సంవత్సరాల్లో తప్పకుండా పోలవరం ప్రాజెక్టుని నిర్మిస్తాం.
మీ పార్టీ అధినేత క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ఆయన మార్కు చూపిస్తూ ఉన్నారు, అంటే ప్రజలకు మేలు చేసేటటువంటి విషయంలో. పోలవరంలో కూడా అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఒక జనసేన ఎమ్మెల్యేగా మీరు ఎటువంటి మార్కును చూపించే ప్రయత్నం చేయబోతున్నారు?
ఈరోజు పోలవరం నియోజకవర్గంలో గత 25 సంవత్సరాలు అయ్యిందండి ఇక్కడ రోడ్లు పోసి, ఆ రోడ్లపై ప్రత్యేకమైన దృష్టి సారించాం.